ఓపెనింగ్ ఎవరో చెప్పండి. 53, 53, 53, 54, 55, 55, 55, 56, 57, 57, 57, 8 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు, 9 రూపాయలు. దగ్గరకు వచ్చి రానే, నీకు ఎందుకు అర్పించడం? 9 రూపాయలు, 59, 59.
ఇక్కడ 60 అంట.
16,000 రూపాయలు. ఏ దూడ 16,000, 16,000, 16,000, 16,000, 16,000, 16,000. 61, 61, 61, 61, 61, 61.
ఏం రా?
తమ్ముడు పదే పదే.
10 బస్తాలే, 10 బస్తాలే.
61, 61. నిన్న రేటు అనేది
ఇక్కడ 2 రూపాయలు సంధి.
2 రూపాయలు. ఏ దోడైపోతుంది. 2 రూపాయలు, 2 రూపాయలు, 3 రూపాయలు కొట్టేస్తా, 3 రూపాయలు కొట్టేస్తా, 3 రూపాయలు కొట్టేస్తా.
పోదే అడిగి.
62. ఏ
అన్న 3 రూపాయలు, 10 బస్తాలే.
62, 62, 62. 16,200. ఏ దోడై ఇంకొక నన్ను పెట్ట కొట్టేస్తా. అన్న 62 మీదే. 62. ఏ దోడై పోనీ. తీన్ తీన్ బాబు.
కృష్ణ గారు, ఆర్మీ స్ప్రే చేశారా?
చేశానండి.
ఎట్లా ఉందండి?
ఎక్సలెంట్గా ఉంది.
ఎక్కడ చూశారు ఇది?
యూట్యూబ్లో చూశానండి.
NMR agriculture YouTube లో చూశారు.
అగ్రికల్చర్లో యూట్యూబ్లో చూశాను. చూసి ఆన్లైన్లో 2 ఎకరాలకు కొట్టానండి.
ఫస్ట్ ఎన్ని ఎకరాలు కొట్టారండి? ఫస్ట్ 2 ఎకరాలు కొట్టి ఆ రిజల్ట్ బట్టి మిగతా వాటికి తెచ్చారు.
రిజల్ట్ చూసి మిగతా 9 ఎకరాలకి తీసుకొచ్చాను.
ఓ రైతు ఈ విధంగా చూసి చెప్పడం వల్ల నేను కూడా ఈ విధంగా మంచి పని చేసింది రాండి అని ఇన్వైట్ చేయడం వల్ల నేను కూడా వచ్చి కూడా చూడడం జరుగుతుంది. తోటి రైతులందరూ కూడా ఇక్కడ ఆర్మీ ప్రోడక్ట్ వాడడం జరుగుతుంది. మిరపలో వచ్చండి బొబ్బర, గుబ్బ, కాప్ సెట్టింగ్, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, మల్లెపూ లాంటి ఫ్లవరింగ్ మంచిగా రావడానికి సో చాలా తక్కువ ధరలో ఈ విధంగా రైతు సోదరులకైతే దొరకడం జరుగుతుంది కాబట్టి రైతు సోదరులు గమనించగలరు.